నమస్తే, నేను మీ సతీష్. అంతా పథకం ప్రకారమే తాడేపల్లిలో కుట్ర. మరి ఏమిటి పథక రచన చేసింది? ఆ పథక రచన చేయడం కోసం తాడేపల్లిలో జరిగినటువంటి కుట్ర ఏమిటి అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, గడిచిన 2-3 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేటువంటిది మాత్రం చాలా హాట్ హాట్గా కనిపిస్తా ఉన్నాయి. హీట్ ఎక్కినటువంటి పరిస్థితులు ఏపీ రాజకీయాల్లో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రధానంగా Perni Nani మరి అక్కడ సృష్టిస్తున్నటువంటి ఒక హడావిడి అదంతా కూడా చూస్తే ఇదంతా కూడా ఏదో కుట్రలాగే కనిపిస్తూ ఉంది అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి మనం చూస్తూ ఉన్నాం కదా గడిచిన 3-4 రోజుల్లో మరి Perni Nani, వాస్తవానికి Perni Nani కొంచెం ఆయన నోటి దురుసు గురించి, ఆ నోటి దూల గురించి అందరికీ తెలిసిందే. అధికారంలో ఉన్నప్పుడు కూడా విమర్శలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఆయన నోటి దురుస్తనంతో. అయితే ఈ మధ్యకాలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అప్పుడప్పుడు మీడియా ముందరికి రావటం, మరి తన నోటి దురుసుని ఆ నోటి దూలని ప్రదర్శించడం, వెళ్ళటం సహజంగానే చూస్తూ ఉన్నాం. కానీ గడిచిన 3-4 రోజులుగా చూస్తే మాత్రం Perni Nani వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదో అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తా ఉన్నాడు. ఇదేదో కూడా ఎందుకు ఇంత అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నాడు అనేటువంటి చర్చలకు దారి తీస్తా ఉంది. ప్రధానంగా ఆయన సొంత నియోజకవర్గం వదిలిపెట్టేశాడు, అక్కడ తిరగడు. కానీ గన్నవరం వెళ్ళి గన్నవరం నియోజకవర్గంలో ఓ సమావేశం పెడతాడు అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలతో. ఈయన అసలు గన్నవరంతో ఏం సంబంధం? ఈయన మచిలీపట్నం నియోజకవర్గం కదా, అక్కడ పెట్టాడా అంటే అక్కడ లేదు, అక్కడ ఏ సమావేశాలు ఉండవు. కానీ గన్నవరం వెళ్ళి గన్నవరంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిందట రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని చెప్పేసి అని, దాని గురించి గన్నవరం నియోజకవర్గంలో అక్కడ ఇన్ఛార్జ్ పాల్గొండు, వల్లభనేని వంశీ పాల్గొన్నాడు. కానీ ఈయన వెళ్ళి అక్కడ సమావేశం పెడతాడు. ఆ తర్వాత గుడివాడకి వెళ్తా అంటాడు. గుడివాడకి వెళ్తా అంటే అక్కడ ఏదైతే ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయో దాంతో పోలీసులు ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అక్కడ ఇంకొక స్కెచ్ కూడా వేశారు. ఏదో రకంగా ఒక హడావిడి సృష్టించాలి అని చెప్పేసి అని ఒక బీసీ మహిళ అంటూ ఉప్పాల హారిక అక్కడ జెడ్పీ చైర్పర్సన్, ఆవిడ పైన దాడి, ఆవిడ వాహనాన్ని ధ్వంసం చేశారు అంటూ కూడా ఒక హడావిడి సృష్టించి, మళ్ళీ దానికి సంబంధించి కూడా Perni Nani మరి ఆయనకి ఏదో తెలియకుండా ఒక వీడియో రికార్డ్ అయినట్టు ఆ వీడియోని మళ్ళీ సోషల్ మీడియాలో లీక్ పేరుతోటి బయటకు వదులుతారు. అందులో కూడా ఏమిటి అంటే, ఇదిగో ఇట్లాగా జెడ్పీ చైర్మన్ ఒక బీసీ మహిళ, ఆవిడ మీద దాడి జరిగింది, ఇదంతా కూడా పైనుంచి లోకేష్ ఆదేశాలు ఇస్తేనే కింద వీళ్ళు ఈ రకంగా దాడి చేశారు అని చెప్పి మొత్తం పార్టీ కార్యక్రమం కింద స్టేట్ వైడ్గా కూడా దీనిపైన నిరసనలు చేపించండి అని చెప్పి ఆయన ఫోన్ మాట్లాడుతున్నట్లుగా ఎవరో వీడియో తీస్తారు. ఆ వీడియోని మళ్ళీ లీక్ రూపంలో బయటకు వదులుతారు. ఆ తర్వాత మళ్ళీ పామర్ నియోజకవర్గానికి వెళ్తాడు. పామర్ నియోజకవర్గంలో అక్కడ కూడా రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని చెప్పేసి అని అక్కడ కూడా ఒక సమావేశం పెట్టాడు. అక్కడి నుంచి కూడా మళ్ళీ అవే మాటలు, ఏదైతే గనక గన్నవరంలో ఆయన మాట్లాడి ఆ వీడియోని మాత్రమే కట్ చేసి వైసీపీ సోషల్ మీడియా ఒక లీక్ పేరుతోటి బయటకు వదులుతుంది. దానిపైన ఏదో ఒక వివాదం చెలరేగాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారంగానే ఏదైతే ఆ సమావేశంలో కొంతమంది వీళ్ళు ముందుగానే ప్రీ ప్లాన్డ్గా అరేంజ్ చేసుకున్నటువంటి వ్యక్తులతోటి రప్పా రప్పా అని అరిపిస్తారు. అక్కడ Perni Nani ఏమో రప్పా రప్పా అని ఎన్నిసార్లు అంటారా, ఏదైనా కూడా చీకట్లో కన్ను కొడితే అయిపోవాలి అంటే నరికేసేయాలి అని చెప్పేసి అని వ్యాఖ్యలు చేయటం, ఆ వ్యాఖ్యల్ని మళ్ళీ సోషల్ మీడియా వేదికగా వైరల్ చేయడం, ఆ తర్వాత మళ్ళీ దాన్నే కంటిన్యూస్గా ఇంకో సమావేశంలో ఇంకో సమావేశంలో కూడా చేస్తూ ఉండటం, ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతూ ఉన్నాయి? అసలు Perni Nani ఎందుకు ఇంత హడావిడి సృష్టిస్తూ ఉన్నాడు? అది కూడా అనవసరమైనటువంటి హడావిడి. ఇన్ని రోజులు కూడా బాగానే ఉన్నాడుగా, ఇప్పుడు మాత్రం ఎందుకు ఈ అనవసర రాద్ధాంతానికి దారి తీస్తా ఉన్నాడు? ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు, రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు, లేదా సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టడం, అల్లర్లు సృష్టించాలి లేదా అలజడులు రేకెత్తించాలి అనే విధంగా ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా, ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నడుచుకోవాల్సినటువంటి ప్రజా ప్రతినిధో లేకపోతే గనక ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తిగా మరి ఉండాల్సిన Perni Nani ఎందుకు ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు? అది కూడా ఈ మధ్యనే గడిచిన 4-5 రోజులుగానే ఎందుకు ఇలాంటి వివాదాలకు తెరలేపుతా ఉన్నాడు అనేటువంటిది ఆలోచన చేస్తే దీని వెనకాతలు కూడా ఒక కుట్ర దాగుంది. ఆ కుట్ర కూడా ఎవరిది అంటే తాడేపల్లి పెద్దలదే ఈ కుట్ర. మరి దేనికోసం చేయించారు ఈ కుట్ర? ఎందుకు చేయించారు? దానికి పేర్ని నానినే ఎందుకు ఎంచుకున్నారు అనేటువంటిది కూడా చూస్తే Perni Nani మరి సహజంగానే ఒక మాజీ మంత్రిగా చేశాడు, అత్యంత వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా గడిచిన 5 ఏళ్ళు కూడా ఆయన రాజకీయాన్ని చూస్తే ఎవరైనా కూడా ఒప్పుకుంటారు. అయితే అలాంటి Perni Nani ఈ రోజున బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కూడా 1కి 4 సార్లు ఆయన ప్రెస్ మీట్లో చెప్పించుకున్నటువంటి రప్పా రప్పా అనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని ఆయన మాట్లాడి, లేదంటే కనుక ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని మళ్ళీ మనం వచ్చాక మీరు వేసేయండి మేము చూసుకుంటాం, ఇలాగ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఏమవుతుంది? ప్రభుత్వం దృష్టి కానీ అధికారుల దృష్టి కానీ అటువైపుకి వెళ్తుంది, మీడియా అటెన్షన్ కూడా అటువైపుకి వెళ్తుంది. మరి దీని ద్వారా ఏం సాధించవచ్చు అంటే ఏవైతే గనక వాళ్ళకి పొంచి ఉన్నటువంటి ముప్పు, వాళ్ళకి అంటే ఇంకెవరికో కాదు, తాడేపల్లి పెద్దలకి పొంచి ఉన్నటువంటి ముప్పు నుంచి కొంచెం దృష్టి మరల్చచ్చు. Perni Nani మాట్లాడాడు కాబట్టి అవి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, మరి విద్వేషాలు రెచ్చగొట్టడం, లేదంటే గనక మహిళ పైన దాడి జరిగింది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా గగ్గోలు పెడతా ఉంటే ప్రభుత్వం డైవర్షన్ అటువైపు వెళ్తుంది, వాళ్ళ దృష్టి అనేటువంటిది అటువైపుకి మరలుతుంది. అధికారులు కూడా అటువైపుకి మరలి ఏదో రకంగా ఏదో కేసులు నమోదు చేశారనుకోండి, ఇదిగో చూసారా Perni Nani మాట్లాడాడు కాబట్టి కేసులు పెట్టారు, ఈ రకంగా వేధించాలని చూస్తూ ఉన్నారు, రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడతా ఉన్నారు అని చెప్పేసి అని ప్రజల్లోకి అదొక చర్చ తీసుకెళ్ళాలి. ఈ రకమైనటువంటి చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి పొంచి ఉన్నటువంటి ముప్పు, ఇందాక నుంచి నేను చెప్తా ఉన్నా కదా, వాళ్ళ మెడకి ఏదైతే బిగుస్తున్నటువంటి ఉచ్చు ఉందో అది కొంచెం డిలే అవుతుంది. ఈ రకంగా డిలే చేయడం అనేటువంటిది లేదా డైవర్షన్ చేయడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి కొత్త ఏం కాదు. మనం చూస్తున్నాం కదా, అక్రమాస్తుల కేసుల్లోనే 13 ఏళ్ల నుంచి ఆయన బెయిల్ పైన ఉంటా ఉన్నాడు. గడిచిన 5-6 ఏళ్లగా కూడా కోర్టు మెట్లు కూడా ఎక్కట్లేదు విచారణకు రమ్మంటే. జగన్మోహన్ రెడ్డికి ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ చేయడం కూడా వెన్నతో పెట్టినటువంటి విద్య. మరి ఇప్పుడు దేనికి డైవర్ట్ చేస్తా ఉన్నాడు? ఆ డైవర్షన్ కోసం అని చెప్పి ఇన్ని పాటలు ఎందుకు పడతా ఉన్నాడు? ఏ అంశం పైన ఈ డైవర్షన్ అనేటువంటి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసు ఏదైతే ఉందో మరి ఆ కేసు పైన SIT దర్యాప్తు విచారణ అనేటువంటిది కూడా వేగవంతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. SIT అధికారులు దూకుడు పెంచి ఈ రోజున విచారణ చేస్తా ఉన్నారు. రోజుకొక కీలకమైనటువంటి మలుపు, రోజుకొక సంచలనమైనటువంటి వ్యక్తి పేరు బయటికి రావటం, మరి వాళ్ళని కూడా విచారణ చేస్తున్నటువంటి క్రమంలో అసలు సంచలనమైనటువంటి విషయాలు, అరే ఒక కుంభకోణంలో ఈ స్థాయిలో ఈ రకంగా కూడా చెయ్యొచ్చా అని చెప్పి కుంభకోణాలకే ఒక కొత్త రూపం దిద్దినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రకంగానే ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం అసలు ఎక్సైజ్ శాఖ అధికారులు కానీ ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ వాళ్ళ పేర్లు ఇప్పటి వరకు రాలేదు ఎక్కడా కూడా. ఎవరెవరి పేర్లు వస్తున్నాయా అంటే IT అడ్వైజర్గా పనిచేసినటువంటి కేసిరెడ్డి రాజ్, లేదంటే కనుక సీఎం ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, సీఎం సెక్రటరీగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, Rajath Bhargav, ఈ రోజున ఆ పేరు కూడా వింటా ఉన్నాం. ఎక్కడో రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి Mithun Reddy, ఆయన పాత్ర కూడా మద్యం కుంభకోణంలో ఉంది అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. దానిపైన SIT అధికారులు ఈ రోజున దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి పేరు సీనియర్ ఐఏఎస్ అధికారి Rajath Bhargav. మరి ఆయన కూడా ఏదైతే ఈ ముడుపుల వ్యవహారంలో కీలక పాత్ర పోషించారు. దాదాపు వందల వేల కోట్ల రూపాయలు హవాలా మార్గంలో విదేశాలకు వెళ్ళిపోయినాయి. అదే సమయంలో ఈ ముడుపులన్నింటినీ కూడా ఏ రకంగా ఎవరి దగ్గర నుంచి ఎట్లా సేకరించారు, ఎక్కడెక్కడ స్టాక్ పాయింట్లు పెట్టారు, అలాగే వాటన్నిటికీ సంబంధించి ఏ రకంగా అంతిమ లబ్ధిదారుకి చేరవేశారు, అంటే ఏదైతే గనక పెద్దలకి ఎలా చేరవేశారు అనేటువంటిది పూర్తిగా మొన్న ఈ ఏదైతే గనక SIT అధికారులు రజత్ భార్గవ్ని విచారించినటువంటి క్రమంలో SIT అధికారులకి మరికొన్ని సంచలనమైనటువంటి విషయాలు కూడా వెలుగులోకి వచ్చిన ఈ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి. అవేమిటి అంటే ఏదైతే గనక డిస్టిలరీల నుంచి మరి మద్యం కొనుగోళ్లకు సంబంధించి ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముడుపులు వసూళ్లు చేశారో, వేల కోట్ల రూపాయలు వసూలు చేశారో ఆ డబ్బు మొత్తాన్ని కూడా క్యాష్ రూపంలోనే, మళ్ళీ ఇంకా వేరే ఏ ఇతర మార్గాల్లో ఇవ్వడానికి కూడా వీల్లేదు. మద్యం దుకాణాల్లోనూ క్యాష్ అండ్ క్యారీయే, ఇక్కడ ముడుపుల దగ్గర కూడా క్యాష్ అండ్ క్యారీయే, మొత్తం అంతా కూడా డబ్బు రూపంలోనే నగదు రూపంలో సేకరించినవన్నీ కూడా ల్యాండ్ మార్క్ అపార్ట్మెంటు మనం చూసాం, తాడేపల్లికి అతి దగ్గరలో ఉండేటువంటిది. అక్కడికి డబ్బు వచ్చి చేరుతుంది. ఎక్కడి నుంచి చేరుతుంది? ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని డెన్నులు ఏర్పాటు చేశారు. డెన్నులు ఏర్పాటు చేసి ఆ డెన్నుల్లో కేసిరెడ్డి రాజుకు సంబంధించినటువంటి వ్యక్తులు ఒక నెట్వర్క్నే తయారు చేశాడు. ఆ నెట్వర్క్ని తయారు చేసి ఒకళ్ళకి ఒకళ్ళకి కూడా సంబంధం ఉండదు. ఏదైతే గనక డిస్టిలరీల దగ్గరికి వెళ్ళేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ డిస్టిలరీ యాజమాన్యాన్ని కలిసి ముడుపులు తీసుకునేది వాళ్ళు ఒక బృందం, వాళ్ళంతా ఒక నెట్వర్క్. వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళు ఇంకొకళ్ళకి అందిస్తారు. అసలు వీళ్ళకి వాళ్ళకి కూడా ఎక్కడ టైఅప్ ఉండదు. కేసిరెడ్డి రాజే మొత్తం మధ్యవర్తిత్వం నడుపుతాడు. ఇదిగో సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, ఫలానా ఇనోవా కార్లోనో లేదా ఫలానా హోండా కారులోనో డిక్కీ ఓపెన్ చేయి, అక్కడ బ్యాగ్ పడేయి, లేదా చెత్త కుప్పలో ఆ బ్యాగ్ పడేయి అన్నట్లుగా ఎవరికి ఎవరితోటి సంబంధం ఉండదు. సంబంధం లేకుండా కేసిరెడ్డి రాజ్ మొత్తం ఈ నెట్వర్క్ మొత్తాన్ని కూడా నడుపుతూ ఉంటాడు. మొదట డిస్టిలరీ యాజమాన్యాల దగ్గరికి వెళ్ళేటువంటి వ్యక్తులు వెళ్తారు, అక్కడ డబ్బులు కలెక్ట్ చేసుకుంటారు, వాటిని తీసుకొచ్చి ఇంకో ప్రదేశంలో వదిలిపెడతారు. అక్కడ ఇంకొక బృందం ఉంటుంది, వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకుని వచ్చి డెన్నులు ఏవైతే గనక పెట్టారో ఆ డెన్నుల్లో ఈ డబ్బుల్ని పెడతారు. ఆ డెన్నుల్లో డబ్బులన్నీ కూడా డంప్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఆ డబ్బుల్ని ఇంకొక బృందం ఉంటుంది, వాళ్ళు తీసుకెళ్లి ఏదైతే ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ లాంటిది అక్కడ డంప్ చేస్తారు. అక్కడ మొత్తం అంతా కూడా ఆ గోడౌన్ లాగా డబ్బులన్నింటినీ కూడా అక్కడ పెడతారు. వీటన్నిటినీ నడపడానికి ఏం చేశారయ్యా అంటే ఆ రోజున ఒక్కొక్కళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు నెక్స్ట్ స్టాక్ పాయింట్ దగ్గర ఆ రకంగా డబ్బులు వదిలిపెట్టేటప్పుడు తీసుకుంటున్నది ఆ వదిలిపెడుతుంది, మొత్తం వీడియోలు తీస్తారు. ఆ వీడియోలన్నింటినీ కూడా పైన ఉన్నటువంటి వాళ్ళకి పంపుతారు. పైన ఉన్నటువంటి వాళ్ళంటే ఎవరు? కేసిరెడ్డి రాజో లేదంటే ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ నెట్వర్క్లో ఉన్నటువంటి వ్యక్తులకి, ఆ బృందాలు. ఈ రకంగా వీడియోలు కూడా తీశారు. మొత్తం మద్యం కుంభకోణం కేసులో ఎంతెంత డబ్బులు తీసుకుంటా ఉన్నారు, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు, ఎక్కడ వదిలిపెడతా ఉన్నారు అనేటువంటిది కూడా వీడియోల రూపంలో తీసి వాటిని పైన ఉన్నటువంటి వాళ్ళకి పంపిస్తా వచ్చారు. ఈ విషయాలు అసలు ఎవరైనా ఊహిస్తారా? ఇవన్నీ కూడా ఈ రోజున SIT మరి తమ విచారణలో దూకుడు పెంచి ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఇలాంటి సంచలనమైనటువంటి విషయాలు కూడా వెలుగులోకి వస్తా ఉన్నాయి. మరి ఏం చేశారు ఆ మొబైల్స్ అనేటువంటిది కూడా చూస్తే అసలు వాస్తవానికి మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, మనల్ని ఇంకెవ్వరూ కూడా ఆపలేరు ఏదో రకంగా. ఎందుకంటే ఇంత డబ్బు ఉంది కదా, డబ్బుని వెదజల్లి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఓట్లు కొనుక్కుంటారు, ఓట్లు కొనుక్కుని మళ్ళీ ఆయనే అధికారంలోకి వస్తారు అని చెప్పేసి ఈ కుంభకోణాన్ని ఇలాంటి నెట్వర్క్లన్నీ పెట్టి కూడా నడిపించారు. అయితే కేసిరెడ్డి రాజ్ మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఘోరమైనటువంటి ఓటమి చవి చూసిన తర్వాత ఏదైతే ఈ నెట్వర్క్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిగా హైదరాబాద్కు పిలిపించుకుని, ఎందుకంటే ఈ కేసిరెడ్డి రాజు కూడా హైదరాబాద్లోనే ఒక ఆఫీస్ పెట్టి అక్కడి నుంచే కదా మొత్తం ఆపరేట్ చేస్తూ ఉండేది. ఈ నెట్వర్క్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరైతే గనక డబ్బులు తీసుకుని ఎక్కడెక్కడైతే స్టాక్ పాయింట్ల దగ్గర, డ్రాప్ పాయింట్ల దగ్గర ఆ డబ్బులు వదిలిపెట్టడం, ఆ వీడియోలు తీయడం చేసినటువంటి ఆ నెట్వర్క్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలుచుకుని ఒక్కొక్కళ్ళకి కూడా వాళ్ళ మొబైల్స్ ఇచ్చేసి ఆ మొబైల్కి 1,00,000 నుంచి 1.5 లక్ష రూపాయలు వాళ్ళకి ఇవ్వటం, కొత్త ఫోన్లు కొనుక్కోండి, ఈ ఫోన్లు వదిలేసేయండి ఇక్కడ అని చెప్పేసి ఆ ఫోన్లలో ఉన్నటువంటి వీడియోలన్నింటినీ కూడా డిలీట్ చేసేసినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున SIT అధికారులకి ఈ రకంగా వీడియోలు కూడా చిత్రీకరించారు, వీడియోలు కూడా ఉన్నాయి అనేటువంటి అంశం తెలియటం, మరి ఆ మొబైల్ ఫోన్లన్నీ కూడా ఎక్కడున్నాయి అనేటువంటిది దర్యాప్తు చేస్తూ ఆ మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకుని ఈ రోజున ఏదైతే గనక ఫారెన్సిక్ ల్యాబ్కి కూడా పంపించారు. మరి డిలీట్ అయిపోయినటువంటి వీడియోల్ని కూడా రికవరీ చేయటం, ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిణామాలు. ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు సృష్టిస్తా ఉంది. ఎందుకంటే ఇక దాదాపు అంతిమ లబ్ధిదారు ఎవరు అనేటువంటిది మద్యం కుంభకోణం కేసులో ఒక కొలీక్కి రాబోతా ఉంది. ఈ కేసు లాజికల్ కన్క్లూజన్ కి రాబోతా ఉంది. మరి లాజికల్ కన్క్లూజన్ కి వస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ తప్పదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఆ SIT విచారణ కానీ లేదంటే గనక ఆ విచారణ పైన అటు ప్రభుత్వం దృష్టి కానీ మీడియా అటెన్షన్ కానీ కొంచెం దారి తప్పిస్తే ఇటు విచారణ కొంచెం మందకోడిగా ముందుకు సాగుతుంది. అలాగే దృష్టి అంతా కూడా వేరే సైడ్ వెళ్ళిపోవడం ద్వారా దాని ద్వారా బెనిఫిట్స్ కూడా పొందొచ్చు. ఎలాగంటే Perni Nani ఇలాంటి వాళ్ళ చేత వివాదాస్పద వ్యాఖ్యలు చేయించటం, రప్పా రప్పా నరికేయండి, కన్ను మూసుకుని తెరిచేలోపు అయిపోవాలి, చీకట్లో జరిగిపోవాలి, ఇలా విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయించడం ద్వారా ఒకవేళ ఆయన మీద కేసు నమోదైందనుకోండి, రాజకీయ విమర్శలే కాబట్టి న్యాయస్థానాలు కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తాయి, అంతకుమించి పెద్ద ఏం ఉండదు. లేదు అయినా కూడా అరెస్ట్ చేశారనుకోండి, ఇదిగో రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే ఆయన ఏదో నాలుగు మాటలు అన్నందుకు ఈరోజు సమాధానం చెప్పలేక అరెస్ట్ చేసి వేధిస్తున్నారు అని చెప్పి దాని ద్వారా ప్రజల్లో కొన్ని సింపతి తెచ్చుకోవచ్చు. ఇలాగ ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి ఒక పథకం ప్రకారమే అనవసరమైనటువంటి హడావిడిని సృష్టిస్తూ రాష్ట్రంలో రాజకీయాల్ని కూడా ఈ రోజున ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గబ్బు పట్టిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనుక చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వం అయితే మాత్రం ఈ రకమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్కి ఎక్కడా కూడా లోన్ అవ్వకూడదు. ముఖ్యంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. కానీ మద్యం కుంభకోణం కేసు ఏదైతే ఉందో మరి దానిపైన ఖచ్చితంగా ఆ కేసును లాజికల్ కన్క్లూజన్కి తీసుకొచ్చి ప్రజల ముందు పూర్తిగా ఆ కుంభకోణం ఏదైతే జరిగిందో దాన్ని ప్రజాక్షేత్రంలో బహిర్గతం చేయాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది అన్నటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.